శ్రీరస్తు శ్రీ శుభమస్తు స్వస్తి శ్రీ విహార్క వర్తమాన శ్రీ కోదినామ సంవత్సర అశ్వయుజ మాసం శుక్ల చతుర్దశి బుధవారం తేదీ పదహారు పది రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషములకు అభిజిత్ నక్షత్రయుక్త తులాలగ్న సుముహూర్తమున మహారాజశ్రీ కానుగంటి గంగయ్య శ్రీమతి పూలమ్మ గార్ల ఏకైక పుత్రుడైన చిరంజీవి సంపత్ కుమార్కు మహారాజశ్రీ మల్లెల క్రీస్తు శేషులైన భాస్కరు వారి శ్రీమతి అయినటువంటి లక్ష్మీ గార్ల ఏకైక పుత్రిక అయిన చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి అయినటువంటి అర్చననిచ్చే పాణిగ్రహం చేయుటకు నిశ్చయించడమే. వివాహ స్థలం పిఎస్ గార్డెన్, గ్రామం ఆత్మకూరు, మండలం ఆత్మకూరు, జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా. ఇట్లు శ్రీమశ్రీ కానుగంటి పూలమ్మ గంగయ్య గారు, కాట గ్రామం కాటపల్లి, మండలం మోటకొండూరు, జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా. ఇట్లు శ్రీమశ్రీ దయాల శ్రీనివాస్ గారు మంజుల గారు, గ్రామం రహింకన్పేట, మండలం ఆత్మకూరు, జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా. మన ఫోన్ నెంబర్లు కానీ మిగతా ఎవరైనా పేర్లు ఉంటే మీరు కొట్టించుకోండి.
టైం అయింది.
అయ్యా
ఎనిమిది.
ఎనిమిది గంటల పది ఎనిమిది గంటల ఐదు నిమిషాలు.
ఎనిమిది ఐదు నుంచి ఎనిమిది పదిలో ఉంటుంది, అప్పటిదాకా ఉంటుంది.
పది లోపు.
కానీ ఇది మినిమం టైం ఎనిమిది.